యా ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ ఉంది కదా, ఇది ఏదో మాగాణి వరి మా వరి నాటడానికి మాగాణి అనుకుంటే పొరపాటే. మీరు చూస్తున్నది చుట్టూ అపార్ట్మెంట్లు, ఇది ఒక ప్రైవేటు స్థలం, ఇది ఇళ్ల స్థలం అన్నమాట. ఈ ఇళ్ల స్థలంలో చాలా రోజుల నుంచి నీళ్లు నిలబడడం వల్ల అక్కడ చేపలు దొరుకుతాయనే ఆలోచనతోటి ఇక్కడ కట్టలు వేసి ఆ నీటిలో వీళ్ళు చేపలు పడుతున్నారు. ఇది విషయం. వెరైటీ ఫిషింగ్ కదా. మొన్న సండే రోజు దీనికి ముందు ప్లా ముందు ప్లేస్లో చేపలు పట్టారు. అక్కడ చాలా చేపలు దొరికినాయి. ఇప్పుడు అక్కడ అవి దొరికాయి కదా అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చేస్తున్నారు అనమాట. అది ఎంత ఈ ప్రాంతంలో ఉన్న యూత్ హౌసింగ్ ప్లాట్స్ అన్నమాట ఇవి. అది చేప దొరికింది చూడండి, పెద్ద చేప, చాలా పెద్ద చేప.
ఇది మనం ఇప్పుడు వీడియో చూ లైవ్లో ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి తీస్తున్నాం. సో మనకి పెద్ద చేపలైనా కూడా ఇక్కడికి పెద్దగా కనిపించవు, చిన్నలా కనిపిస్తుంది. ఎస్ సురేష్ జల్లు హాయ్ అండి. అవునండి, చేపలు పడుతున్నారు. ఇళ్ల స్థలాల్లో నీళ్ళు నిలబడ్డ ప్లేస్ ఇది. మొన్న సండే కొంతమంది యువకులు ముందు ప్లేస్లో చేపలు పట్టారు. ఆ రోజు వాళ్ళకి బాగా దొరికినట్టుంది ఎక్కువగా. సో ఈరోజు దాన్ని బేస్ చేసుకుని ఇంకో ప్లేస్లో ఇక్కడ చేపలు పడుతున్నారు అన్నమాట. ఇది మా హౌస్కి దగ్గర అనమాట. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి తీస్తున్న వీడియో ఇది. ఎక్కడైనా కాలువల్లో, చెరువుల్లో, అలాంటి ప్రాంతాల్లో చేపలు పట్టడం చూసాం. బట్ ఇప్పుడు ఇక్కడ మన నగరాల్లో, పట్టణంలో ఇళ్ల స్థలాల్లో చేపలు పట్టడం చూస్తున్నాం. ఒక సామెత గుర్తొస్తుంది, మీకు ఐడియా ఉందా?